APVision.
మాది గుడిపాడు అండి. నా పేరు ముసునూరు మండలం గుడిపాడు. నా పేరు గంగారాం. నేను జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడు చేశాను. ఇక్కడ విషయం ఏంటంటే, నిన్న మన ప్రతాప్ అప్పారావు గారు ఏదో లేనిపోయిన అపోహలతో ఏదేదో సృష్టించి, అంటే ఆ గవర్నమెంట్లో అసలు చేసేదంతా అబద్ధాలేనే. వాళ్ళు ముందు ఒక ప్లాన్ ప్రకారం చేస్తారు. ఒక ప్లాన్ ప్రకారం ఏంటంటే, ఆ ఇల్లు ఎవడో దోసేస్తాడు దోసేస్తాడని వీళ్ళే దోసేయటానికి వెళ్ళిపోతారు. అట్లా దేన్నైనా అసత్యాలని నిజాల్లాగా ప్రచారం చేయటం అనేది దాంట్లో పిహెచ్డి చేసింది ఎవరంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. రెండోది ఏంటంటే, ఇవాళ ప్రతాప్ అప్పారావు గారు ఎవరిని మా పార్టీని విమర్శించగల అర్హత ఆయనకేం లేదు. ఎందుకనంటే ఆ పార్టీలో కాంగ్రెస్ టైంలో యూరియా 2004లో ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే యూరియా టైట్ వస్తే చేతులు ఎత్తేసారు. కానీ మా గవర్నమెంట్లో యూరియా వచ్చింది అనగానే, టైట్ వచ్చింది అనగానే సీఎం దగ్గర నుంచి ఎవరు ఎంత వర్క్ చేస్తున్నారు, కలెక్టర్ల దగ్గర నుంచి ఎంత పని చేస్తున్నారు, సొసైటీలకి ఎంత ఇస్తున్నారు అనే డేటా ఏ రోజుకి ఆ రోజే ఇచ్చి చేయటం అనేది, అందులో మా మినిస్టర్ గారు ఎప్పటికప్పుడే ఏలూరు జిల్లాను మొత్తం ఫాలోఅప్ చేయటం కానీ, ఆ ఫాలోఅప్ చేసిన దాని వివరాలు ఎప్పటికప్పుడు న్యూస్ ద్వారా బయటకు రిలీజ్ అవ్వటం కానీ, ఫేస్బుక్ ద్వారా కానీ, మామూలుగా వాట్సాప్ ద్వారా కానీ మొత్తం మెసేజ్లు అనేది అందరికీ రావటం ఆయన చూడలేదేమో కానీ చూస్తే ఆయన ఆ రకంగా మాట్లాడటానికి అర్హతనే కోల్పోయేవాడు. కాకపోతే ఏంటంటే, ఈరోజు ప్రతాప్ అప్పారావు గారు పెన్షన్ అని అంటే అది ఒక వాయిదాల పద్ధతి. రైతు ధాన్యం వేసాడు అనుకో, దానికి రూలు రయం మంచి చెడ్డ లేదు. అమ్మఒడి వేసినా దానికి రూలు రయం లేదు. ప్రతిదానికి ఏది లేకోకుండా అడ్డగోలుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి స్కాములు చేసి ఎక్కడ పడితే అక్కడ ఎట్ట పడితే అట్ట చేసి వాళ్ళ మొత్తం అందరూ కేసుల్లో తిరుగుతూ కూడా నిన్న కాక మొన్న ఏదో తహసీల్దార్ దగ్గర, నిన్న తహసీల్దారు ఆర్డీఓ ఆఫీసుల దగ్గర ధర్నాలు చేయమంటే ఎవరో నాయకులు లేక రైతులు లేక మొత్తం ఎక్కడోళ్ళు అక్కడ ముడుసు కూర్చున్న పరిస్థితి. అటువంటి పరిస్థితిలో ఉండి కూడా వాళ్ళు ఇంకా మాట్లాడుతున్నారంటే అది మామూలు జీరోలో పడిపోయింది. జీరోలో పడిపోయిన దాన్ని కూడా ఏదో ఆయన తాడేపల్లిలో ఉండి చెప్తే వీళ్ళు ఏదేదో ఒకటి మాట్లాడితే బాగుంటుంది అనుకుని మాట్లాడుతాం తప్ప దాని మీద విలువలు లేని మాటలు మాట్లాడతాం కంటే ఆయనకు కూడా చాలా పెద్ద పెద్ద వయసు వచ్చింది. నూజివీడు కాన్స్టిట్యున్సీ ఇన్నాళ్ళు ఎవరు చేసిన డెవలప్మెంట్ అనేది శూన్యం. ఇవాళ ఈయన మా కొలుసు పార్థసారథి గారు వచ్చిన తర్వాత ప్రతి పేదవాడి దగ్గర అతని విషయం అర్థం కాకపోతే ఆయన కనీసం 20 నిమిషాలు అరగంట కూడా జనం కంటే కూడా పని ముఖ్యం అనుకునే ఉద్దేశంతో సర్వీస్ చేస్తుంటే ఆ సర్వీస్ చేసే దాంట్లో మొత్తం ఆయన్ని అందరూ ఆయన్నే ఫాలో అవుతుంటే ఇవాళ ఈయన ఎక్కడా ఎవరి దగ్గర ఒక గంట సేపు, అరగంట సేపు, 2 గంటలు, ఇంకో 20 నిమిషాలు, 5 నిమిషాలు కూడా ఒక సామాన్యుడు చెప్పిన మాట వింటాం కానీ అనేది కాన్స్టిట్యున్సీ వైడ్గా ఎవరిని అడిగినా చెప్పే విషయం అది. కానీ అంత వర్క్ చేస్తూ అంత ఈరోజు కన్ను ఆపరేషన్ చేయించుకుని కూడా ఆయన ఎటువంటి ఆరోగ్యాన్ని లెక్క చేయకోకుండా విపరీతంగా కష్టపడి ఇవాళ అనంతపురం కూడా వెళ్ళి అందులో ఇది చేస్తున్నారు అని అంటే మంచి నాయకుడు. నూజివీడు కాన్స్టిట్యున్సీకి ఎప్పుడు ఎంఆర్ అప్పారావు గారు అప్పుడు ఉన్న ప్రతిభని వీళ్ళు దిగజార్చుకుంటూ వస్తే ఆ ప్రతిభని ఇవాళ దాన్ని ఉన్నతమైన స్థానాల్లోకి అవ్వాలి. వెంకటరావు గారు స్టేడియం పెడితే వీళ్ళు ఎన్నేళ్ళు చేశారు, స్టేడియాన్ని పూర్తి చేయలేకపోయారు. ఇవాళ స్టేడియం ఎట్లా వచ్చింది? అక్కడ సమస్య ఏముంది, ఆ సమస్య మీద పనిచేసేది ఏంటి అనే దాన్ని వాళ్ళ మనుషులు అసెంబ్లీలో కానీ ఇక్కడ కానీ ఎక్కడ అసెంబ్లీకే పారిపోయారు. ఇంకెక్కడేం మాట్లాడతారు? ఈ ఎమ్మట మాట్లాడే వాళ్ళు ఎవరో లేరు, మాట్లాడటానికి కూడా ఏమి లేదు, ఎవరో లేడు. కాబట్టి ఇక ప్రతాప్ గారే పెద్ద వయసుతో మాట్లాడటానికి అలవాటు పడి ఏదో ఆయన కూడా ఆయన వయసుకు తగ్గట్టు కాకోకుండా అబద్ధాలు మాట్లాడటం అనేది మంచి పద్ధతి కాదని తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
పేరు రాపర్ల బాలకృష్ణ, నాగార్జున సాగర్ ఎడమకాలువ DC 16. నిన్న వైసీపీ నాయకులు చెబుతున్నారు, ఈ గవర్నమెంట్ వచ్చాక ఏమీ చేయట్లేదని చెప్పి మమ్మల్ని హౌస్ అరెస్టులు చేశారని చెప్పి వాళ్ళు ఏదో ప్రగల్భాలు పలుకుతున్నారు. ఈరోజు ఉమ్మడి గవర్నమెంట్ తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో పవన్ కళ్యాణ్ గారు అహర్నిశలు కూడా కృషి చేసి ఇటు నారా లోకేష్ గారు కానీ అటు కేంద్రంతో నరేంద్ర మోడీ సహకారంతో ఎన్నో అభివృద్ధి పనులు రాష్ట్రానికి ఈ 5 సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్ మేము అడుగుతున్నాం, అమరావతిని మీరేమన్నా చేయగలిగారా? పరదాల సాటిని వెళ్ళాడు మీ ముఖ్యమంత్రి. అలాగే పోలవరాన్ని ఏమన్నా మీరు దీన్ని ఏమన్నా అభివృద్ధి చేశారా? ఎక్కడ దాకా ఎందుకు నూజివీడు కాన్స్టిట్యున్సీలో ఉన్న చింతలపూడి ఎత్తిపోత పథకాన్ని మీరు ఏమైనా అంటుకున్నారా? లోగడ గవర్నమెంట్ మీరు ధాన్యం బకాయిలు కూడా ఎగ్గొట్టిన ఘనత మీది, మీ వైసీపీ గవర్నమెంట్ది. మీరు ఎదటి వాళ్ళకి నీతులు చెబుతున్నారు. అలాగే ఎన్నో సంక్షేమ పథకాలు ఎన్నికల్లో ఏ హామీలు అయితే సూపర్ 6 పథకాలు అమలు చేశారో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అహర్నిశలు కృషి చేసి ఈ సంక్షేమ పథకాలు చేస్తున్నారు. నిన్న మాజీ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు పెద్దలు ప్రతాప్ నాయుడు గారు మాట్లాడుతున్నారు ఏది గిట్టుబాటు ధరల గురించి. అయ్యా, మీరు గిట్టుబాటు ధరల గురించి చెప్పే అర్హత మీకు లేదు. ఎందుకనంటే గతంలో కడపలోనే రోడ్ల మీద అరటిపళ్ళు పోసి ధర్నాలు చేసిన రోజులు ఉన్నాయి. కలెక్టరేట్ల ముందు మామిడికాయలు గిట్టుబాటు ధరలు లేక రోడ్ల మీద పోసి ధర్నాలు చేసే ఇది ఉంది. ధాన్యం బకాయిలు కూడా మీ గవర్నమెంట్లో ఎగ్గొడితే మా గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ వచ్చాక ఇవ్వటం జరిగింది. అలాగే హౌసింగ్, మీరు హౌసింగ్ 5 సంవత్సరాలు కట్టిన బకాయిలు కూడా ఎగ్గొడితే శారద గారు, మన మినిస్టర్ గారు, మంత్రివర్యులు సీఎం గారితో మాట్లాడి ఆ బకాయిలు కూడా పార్టీలకి అతీతంగా అందరికీ ఇప్పించడం జరిగింది. సాగర్ జలాలు కూడా నా ఘనత అని చెబుతున్నారు మీరు. ఈ 5 సంవత్సరాలు మీరు తీసుకొస్తే ఒకసారి తీసుకురావచ్చు, ఓ 10 రోజులు 15 రోజులు వచ్చినాయి, దాన్ని మేము కాదని అంటలా. కానీ వచ్చిన సంవత్సరంన్నరలోనే లాస్ట్ ఇయర్ కూడా వచ్చినాయి నీళ్లు. అలాగే మినిస్టర్ గారు తెలంగాణ మినిస్టర్ గారితో కానీ అలాగే అధికారులతో కానీ ఎక్కడో తెలంగాణలో ఉన్న పాడేరు దగ్గర గట్టు బూడిపించి ఆయన సొంత ఖర్చులతో బూడిపించి నిన్నటి కూడా ఇవాళకి 18వ తారీఖు పోయిన నెల 18వ తారీఖు నుంచి ఇంకా మీకు ఎన్ని రోజుల వరకైనా కావాల్సి వస్తే నీళ్లు అన్ని ట్యాంకులు నూజివీడు నియోజకవర్గాన్ని నింపుకోండి అని చెప్పి చివరి ఆయకట్టు వరకు నీరు తీసుకురావటం పార్థసారథి గారి నేతృత్వంలో జరుగుతుంది. ఆయన నూజివీడు అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. అంతేగాని మా మినిస్టర్ గారిని మీరు విమర్శించే అర్హత మీకు లేదు అని తెలుసుకోమని చెప్పడం జరుగుతుంది.
నా పేరు శ్రీధర్ అండి, ముసునూరు పిఎస్ఎస్ చైర్మన్ అండి. యూరియా కొరత అని అంటున్నారు. యూరియా కొరత మా సొసైటీకి 50 టన్నులు వచ్చిందండి. 50 ఈ రోజు కూడా మా సొసైటీలో యూరియా ఉంది. మా సొసైటీ తరపున మా మండలం మొత్తం పని ఇది చేసాము. నూజివీడు నుంచి కూడా వచ్చి పట్టుకెళ్ళారు ఇక్కడ నుంచి. మాకు అలాంటి ఇబ్బంది ఏమీ లేదు. మాకు ఇప్పుడు ఈ రోజు కూడా మా సొసైటీలో 10 టన్నులు యూరియా ఉంది. ఎవరికి కావాల్సిన వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళవచ్చు.
ముసునూరు తెలుగుదేశం పార్టీ గ్రామ పార్టీ ప్రెసిడెంట్ నేను. అట్లాగే రైతులు ఈ సాగర్ నీళ్ళు వచ్చేవరకు ప్రతిసారి కూడా మా దాకా రాలేకపోతున్నాయి. ఈ మంత్రి గారి ఆదేశాల మేరకు ఆయన ప్రతి చెరువు నింపాలని పట్టుదలతో మమ్మల్ని అందరూ పట్టుదలగా కార్యకర్తలను నాయకులను పనిచేయమని ఆదేశించారు. ఆ ఆదేశాల మేరకు మేమెంతో కష్టపడి చేస్తున్నాం. చేసినా కానీ కాలువలంతా బూడిపోవటంలో చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆ ఇబ్బంది పడిన అయినా కార్యకర్తలందరం కలిసికట్టుగా పనిచేసి ఈ నీరుని ప్రతి ఒక్క చెరువులోకి అందియాలనే కోరిక శారద గారు చెప్పిన ప్రకారంగా మేము నడవాలని కోరుకుంటున్నాం.